తెలుగు ఇండస్ట్రీ మొత్తం అంతా కలిపి ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఒకటి నోవాటెల్ హోటల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం పూర్తయిన తరువాత, అంటే పూర్తయిన వారం పది రోజుల్లో అతిపెద్ద పండుగ, అంటే ఇంకా అభిమానుల పండుగ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఫైనల్ ఫైనల్స్ అంటే బాలయ్య బాబు యాభై ఏళ్ళ సినీ స్వర్ణోత్సవ సంబరాలని, ఫ్యాన్స్ ఫెస్టివల్ని ఆంధ్రప్రదేశ్ విజయవాడ లేదా గుంటూరులో లక్షలాది అభిమానుల మధ్య చాలా భారీ ఎత్తున ఓపెన్ గ్రౌండ్లో ఏర్పాట్లు మొదలుపెట్టాము. దీనికోసం యాభై రోజుల పాటు ప్రతిరోజు ఉదయం మార్నింగ్ టెన్ సిక్స్కి బాలకృష్ణ గారికి సంబంధించిన కౌంట్ డౌన్ పోస్టర్ని ఇప్పటికే రిలీజ్ చేస్తున్నాం. అలాగే ఈవినింగ్ సిక్స్ టెన్కి బాలయ్య బాబుతో అనుబంధం ఉండి బాలయ్య బాబుతో వాళ్ళకు ఉన్న బాలయ్య గారి గురించి చెప్పే వాళ్ళ వీడియో బైట్స్ను కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా ఈ యాభై రోజుల పండుగ మొదలు పెట్టాము. వీటిని మించి ఫైనల్ అభిమానుల పండుగ భారీ ఎత్తున బాలయ్య బాబు గారికి అభిమానుల కానుకగా దాన్ని తప్పకుండా అందిస్తాము. దీనికి సంబంధించి ఇప్పటికే కర్ణాటకలో ఇన్విటేషన్ ప్రోగ్రామ్ చేశాము. రెండు మూడు రోజుల్లో తమిళనాడులో కూడా ఒక ఇన్విటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మహారాష్ట్ర అలాగే అబ్రాడ్స్ అన్నింటిలోనూ ఒక ఇన్విటేషన్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి ఆగస్టు థర్టీయత్కి విజయవాడలో జరిగే ప్రోగ్రామ్ డేట్ని, ఆ కార్యక్రమ వివరాలన్నింటిని కూడా ఆగస్టు థర్టీ మేము అందరికీ అనౌన్స్ చేస్తున్నాము. కానీ ఇది అతిపెద్ద పండుగ, అంటే అభిమానులు చేసే అతిపెద్ద పండుగ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అంటే ఒక ఒక ఆంధ్రప్రదేశ్ అభిమానులు మాత్రమే కాదండి, మొత్తం వరల్డ్ వైడ్ అంటే ఇతర దేశాల నుంచి కూడా, అబ్రాడ్ నుంచి కూడా ఫ్యాన్స్ కొంతమంది ఆ కార్యక్రమాన్ని రావడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక్కడ ఉండే ఈ ఫైవ్ స్టేట్స్లో ఉండే ప్రతి అభిమాని కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావడానికి ఎదురు చూస్తున్నారు. ఇది ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఇది ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో అభిమానులందరినీ ఒక టీం లాగా ఏర్పాటు చేసుకొని మొత్తం కంప్లీట్ ఫ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. యాభై ఏండ్ల స్వర్ణోత్సవ సంబరం చేయడానికి నాకు అవకాశం కల్పించినందుకు బాలకృష్ణ గారికి నిజంగా నా జీవితాంతం రుణపడి ఉంటా. ఇన్నేళ్ళ నా అభిమానానికి ఆయన కోసం ఒక కార్యక్రమాన్ని అందరి సమక్షంలో చేసే అవకాశం అంటే కూడా ఆ ఈశ్వరుడు దయ వల్ల, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల పెద్ద సక్సెస్ కావాలి. అభిమానులు జాతరలాగా జరిగే ఆ కార్యక్రమం కన్నుల పండుగగా కనువినెరుగని రీతిలో మరో యాభై ఏళ్ళు అభిమానులు చేస్తే ఇలా చేయాలని గొప్పగా చెప్పుకునేలాగా మా హీరో ఆనందం కోసం మ్యాక్సిమం మా ప్రయత్నంగా మేము చేస్తున్నాం. ఆయన బాలకృష్ణ గారి ఎన్బీకే ఫిఫ్టీ లోగోని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఎస్, నందమూరి లెగసీ అన్స్టాపబుల్, తండ్రి అడుగుజాడల్లో కళామ తల్లి సేవలో ఎన్బీకే ఫిఫ్టీ ఇయర్స్ అనే కార్యక్రమంతో మేము దీన్ని చేస్తున్నాం. తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి అభిమానులు వీలు చూసుకొని దూరంగా ఉన్న వాళ్ళందరూ ప్లాన్ చేసుకోండి. September week first week end కానీ తర్వాత కానీ వినాయక చవితికి తర్వాత ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున జరుగుతుంది. ప్రతి ఒక్క అభిమాని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై బాలయ్య, జై జై బాలయ్య.